వందనాలండి. స్వామి ఇచ్చిన అయ్యగారికి వందనాలండి. మొన్న నాకు వెన్నుపట్లో బాగా నొప్పి వచ్చేసింది. ఆ నొప్పి వల్ల చాలా బాధ కలిగింది. ఆయన ఇంట్లో ఒక ట్యాబ్లెట్ ఉందండి, మా నొప్పికి ఒక ట్యాబ్లెట్ ఉంటే ఆ ట్యాబ్లెట్ వేసుకున్నా, తగ్గలేదు. అయ్యగారు చేసిన కొబ్బరి నూనె అయిపోయిందని ట్యాబ్లెట్ వేసుకున్నాను, అయినా తగ్గలేదు. మొన్న అయ్యగారికి చెప్పాం, రండి నా వెన్నుపట్లో నొప్పి వస్తుంది అయ్యగారు అండి అని ఫోన్ చేసి చెప్తే అయ్యగారు ప్రార్థన చేశారు. ఆయన చేసిన కొబ్బరి నూనె కూడా ఇంట్లో ఉంది. ఆ కొబ్బరి నూనె రాసుకున్నానండి. ఆయిల్ రాసుకొని అయ్యగారు చేసిన కొబ్బరి నూనె బట్టి రాసుకొని అయ్యగారి ప్రార్థన బట్టి ఆ నొప్పి తగ్గిపోయిందండి. ఆ నొప్పి తగ్గిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ప్రార్థన చేస్తున్నారు అయ్యగారు, నేను నమ్మి స్తుతిస్తున్నాను, ఆయనకు వందనాలు చెల్లిస్తున్నాను. కాబట్టి ఇప్పుడు అయ్యగారి ప్రార్థన ద్వారా నా నొప్పి తగ్గిపోయింది. ఆ కొబ్బరి నూనె రాసుకుంటున్నాను, ఆ నొప్పి ఏమి లేదు. దేవుని స్తోత్రం చెల్లిస్తున్నాను. కాబట్టి మా భర్త గురించి నా గురించి ప్రార్థన చేయండి. నా భర్త ఆత్మీయ జీవితంలో, నేను ఆత్మీయ జీవితంలో మా ఇద్దరు ఎదగాలని, ఇంకా ప్రార్థన బలపడాలని, మేము ఆయన సన్నిధిలో ఇంకా సాక్షిగా నిలబడాలని, మాకు గర్భం తెరవాలి, మంచి బిడ్డలు దేవుడు మాకు ఇవ్వాలని ఈ చిన్న సాక్ష్యం అనుదిన ప్రార్థన జ్ఞాపకం చేసుకొని మా ఇద్దరి గురించి ప్రార్థన చేయండి. మా పని పాటలు రాకపోవడం దేవుడు మమ్మల్ని కాపాడాలని మేము అనుదిన ప్రార్థన చేసుకుని మా ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.